రేపే adivaram, అలానే ravi pusya yogam కూడా. ravi pusya yogam అంటే ఆదివారంతో పుష్యమి నక్షత్రం కలిసి వస్తే దానినే ravi pusya yogam అంటారు. ఈ పుష్యమి నక్షత్రం అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ ravi pusya yogam రోజున బంగారం కొంటే అంతకంత రెట్టింపు అవుతుంది అని పెద్దల మాట. శాస్త్రపరంగా బంగారాన్ని అప్పు చేసి కొనకూడదు అని శాస్త్ర పండితులు వివరిస్తూ ఉన్నారు. ఒకవేళ మీకు కొనే ఉద్దేశం ఉంటే గనక ఈ రోజు మాత్రం చాలా విశేషమైనటువంటి అద్భుతమైనటువంటి రోజు. మరి ఇంతటి గొప్ప రోజున రాత్రి 12 గంటలలోపు gas poi kindha ఏది పెడితే లక్ష్మీదేవి కటాక్షంతో ఇల్లంతా ధనంతో నిండిపోతుందో ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలానే వీడియోని చివరి వరకు చూడండి. అప్పుడు మేము ఏం చెబుతున్నామో పూర్తిగా అర్థమవుతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ ravi pusya yogam అనేది చాలా అరుదుగా వస్తుంది. ఈ ravi pusya yogam రోజున కొత్త వాహనాలు, కొత్త వస్తువులు, బంగారం, వెండి, చీపిరి, ఇత్తడి, అలానే దొడ్డుప్పు వంటివి కొనటం వల్ల శుభకరమైనటువంటివి అని శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. ఈ మంచి శుభప్రదమైనటువంటి రోజున బంగారం కొంటే అంతకంతా పెరుగుతూ వస్తుంది అని, పదే పదే బంగారం కొనే స్తోమత కలుగుతుంది అని మన పెద్దలు చెబుతున్నటువంటి మాట. ఈ ravi pusya yogam రోజున మరి gas స్టవ్ కింద ఇది పెడితే చాలు, అఖండ ఐశ్వర్యవంతులు autharu. మీ ఇంట్లో ఉండే చెడు పూర్తిగా తొలగిపోతుంది. మీ ధన ద్వారాలను మూసివేసిన జ్యేష్ఠాదేవి మీ ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. మీ చుట్టూ మీ కంటికి కనిపించని ఒక నెగటివ్ ఎనర్జీ అది మీ ఇంట్లో క్షణం కూడా నిలవదు. అంతేకాదు, మనకు తెలియకుండానే ఎన్నో దుష్టశక్తుల ప్రభావాలు మన ఇంట్లో చొరబడి రకరకాల సమస్యలను తెస్తూ ఉంటాయి. అంతేకాదు, ఎక్కడైతే జ్యేష్ఠాదేవి ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి అసలు నిలవనే నిలవదు అని శాస్త్రం వివరిస్తుంది. లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవి అక్క చెల్లెళ్ళే అయినప్పటికీ ఇద్దరూ కలిసి ఎప్పుడు ఒకే చోటు నిలవలేరు అని శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. ఈ ravi pusya yogam యొక్క ముఖ్యత ఏమిటి అంటే, ravi pusya yogam రోజున ఎలాంటి శుభకార్యాలు చేయాలి అన్నా చాలా పవిత్రంగా పరిగణిస్తుంది శాస్త్రం. ఈ యోగంలో గ్రహాలు చెడు సంచారంలో ఉన్నప్పటికీ సానుకూల ఫలితాలు ఇవ్వడం ప్రారంభిస్తాయి. శాస్త్రం ప్రకారం శ్రీరాముడు ఇదే నక్షత్రంలో జన్మించాడు అని నమ్ముతూ ఉంటారు. ఈ కారణంగా మతపరమైన విషయాల్లో ఈరోజు చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తుంది. ravi pusya yogam అనేది సంపద, శ్రేయస్సును పెంచే యోగం. ఈ యోగంలో వివాహాలే కాకుండా ఇతర శుభకార్యాలు కూడా చేయవచ్చు.
ముఖ్యంగా ఈ రోజున లక్ష్మీదేవిని ప్రత్యేకంగా పూజించడం వల్ల మీ సంపద, శ్రేయస్సు పెరుగుతుంది. ఈ పవిత్రమైన రోజు సూర్యునికి ఆర్ఘ్యం సమర్పించడం వల్ల మీ జాతకమే మారిపోతుంది. సూర్యుడు సంబంధిత దుష్ప్రభావాలు తొలగిపోతాయి. ravi pusya yogam రోజు వ్యాపార స్థలంలో దక్షిణావర్తి శంఖాన్ని ఉంచడం వల్ల వ్యాపారాలకు లాభాలు పెరుగుతాయి. జాతకంలో సూర్యదోషాలు ఉన్న వారు ravi pusya నక్షత్రం రోజున సూర్యదోషం యొక్క దుష్ప్రభావాల నుంచి బయటపడడానికి ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. అంతేకాదు, పుష్యమి నక్షత్రంలో పసిడి వెండి వంటి వస్తువులను కొనుగోలు చేస్తే శుభం కలుగుతుంది అని శాస్త్రం వివరిస్తుంది. మరోవైపు మీ జాతకంలో చంద్రుడు అనుకూలంగా లేకున్నా, మానసికంగా చికాకులు ఎదుర్కొంటున్న, టెన్షన్, డిప్రెషన్తో ఇబ్బందులు పడుతూ ఉన్న మాఘపౌర్ణిమ రోజున కొన్ని నివారణ చర్యలు చేపట్టి చంద్రాయన సమయంలో ఆవు పచ్చి పాలతో పంచదార కలిపి ఆర్ఘ్యం సమర్పించండి. అలానే ఈ తర్వాత ఈ ఒక్క మంత్రాన్ని చదువుకోండి. ఓం స్త్రాం స్త్రీం స్త్రీం సం చంద్రమాసే నమః అనే మంత్రాన్ని జపించండి. ravi pusya నక్షత్ర యోగంలో ఈ వస్తువులను తప్పనిసరి కొనాలి అని శాస్త్రం వివరిస్తుంది. పుష్యమి నక్షత్రంలో పసిడి, వెండి వంటి వస్తువుల కొనుగోలు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ నక్షత్ర లోహం బంగారం కొనుగోలుపై ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. అలానే ఆభరణాలను కొనుగోలు చేయటం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. అంతేకాదు, స్థిరాస్తి, భూమి, ఇల్లు, వాహనం కొనుగోళ్లు, ఇతర ప్రదేశంలో ఈ యోగ సమయంలో పెట్టే పెట్టుబడులు దీర్ఘకాలిక ప్రయోజనాలను ఇస్తాయని. అంతేకాదు, వెండి దుస్తులు, వస్తువులు, ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేయటంపై కూడా ఈ శుభయోగంలో శుభప్రదంగా పరిగణించబడుతుంది. కొత్త పనిని ప్రారంభించేందుకు కూడా ఈ yogam శుభప్రదంగా పరిగణించబడుతుంది. అంతేకాదు, ఏ శుభకార్యానికైనా ravi pusya yogam ఉత్తమంగా పరిగణించబడుతుంది. రాముడు కూడా ఈ నక్షత్రంలో జన్మించాడని, అందుకే ఈ నక్షత్రానికి అపారమైన ప్రాముఖ్యత ఉందని కూడా చెబుతున్నాయి శాస్త్రాలు. ఈ యోగంలో చేసే పనికి అయినా చాలా శుభ ఫలితాలను ఇస్తుందని. అయితే ఈ యోగంలో వివాహం చేయకూడదు. పురాణాల ప్రకారం పార్వతీదేవి శాపం కారణంగా పుష్యమి నక్షత్రంలో వివాహం అశుభకరమైనదిగా పరిగణించబడుతుంది అని శాస్త్రం వివరిస్తుంది. అంతేకాదు, ఈ నక్షత్రంలో శ్రీరాముణ్ణి ఇంటికి తీసుకురావడం అనంతరం ఈ మంత్రాన్ని పచ్చిపాలు, గంగాజలంతో శుద్ధి చేయండి. ఇంట్లో పూజ గదిలో ఎర్రటి పట్టు వస్త్రంపై ఈ మంత్రాన్ని ఏర్పాటు చేసుకోండి. అనంతరం కుంకుమతో స్త్రీ యంత్రాన్ని అలంకరించి నైవేద్యంగా మిఠాయిని సమర్పించండి.
శ్రీ సూక్తాన్ని 21 సార్లు పఠించండి. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు ఏర్పడవు, డబ్బుకు లోటు అనేది ఉండదు అని నమ్ముతూ ఉంటారు. అయితే ఈ ravi pusya yogam రోజున ఏం చేస్తే మంచి ఫలితాలు కలుగుతాయో తెలుసుకున్నాం కదా. gas స్టవ్ కింద రాత్రి 12 గంటల లోపు ఇది పెడితే చాలు, ఇక లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఈ శ్రీరాముడు జన్మించినటువంటి అద్భుతమైనటువంటి నక్షత్రం కాబట్టి సకల దరిద్రాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. దీనికోసమని ఒక ఇత్తడి లేదా రాగి ప్లేట్ని తీసుకోండి. ఆ ప్లేట్లో దొడ్డుప్పుని పొయ్యండి. అందులో ఆరెంజ్ కలర్ గులాబీ పూలు కానీ లేదా ఆరెంజ్ కలర్లో ఉండే ఏవైనా పూలు కానీ దొడ్డుప్పుపై పెట్టండి. తర్వాత అందులో ఒక రూపాయి కాయను, చిటికెడు పచ్చ కర్పూరాన్ని వెయ్యండి. ఇవన్నీ శుభప్రదమైనటువంటివి. ఆరెంజ్ కలర్ అంటే సూర్య భగవానునికి చాలా ఇష్టం. దొడ్డుప్పు అంటే లక్ష్మీదేవికి ఇష్టం. చిల్లర నాణాలు అంటే లక్ష్మీదేవికి ఇష్టం. పచ్చకర్పూరం యొక్క సువాసన అంటే సకల దేవతలకి ఇష్టం. సకల దేవతలకి ఆహ్వానాన్ని పలుకుతుంది. ఇంట్లో దుష్టశక్తి పీడను తొలగిస్తుంది. నరదృష్టిని కూడా తొలగిస్తుంది. సానుకూల ప్రభావాన్ని కలిగిస్తుంది. నెగటివ్ ఎనర్జీని తొలగించడమే కాకుండా మన చుట్టూ ఉండే మనకు ప్రతికూలంగా ఉండే శక్తులను కూడా తరిమివేస్తుంది. ఇక ఈ విధంగా gas స్టవ్ కింద ఇవన్నీ పెట్టండి. తెల్లవారేసరికి అవన్నీ అలానే వదిలేయండి. మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచాక అందులో ఉన్న రూపాయి కాయిన్ని కడిగి ఎవరికైనా దానంగా ఇవ్వండి. లేదా మీరు ధనం దాచే ప్రదేశంలో పెట్టుకోండి. ఆ ఉప్పు మిగతా వస్తువులన్నీ కూడా ఒక కవర్లో వేసి ఎవరూ తొక్కని ప్రదేశంలో పెట్టండి, సరిపోతుంది. ఇక మీ దరిద్రం పోయి దశ తిరిగి రాజయోగం పడుతుంది. చేసే ప్రతి పనిలో విజయం కలుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.